హలో అండి, నమస్తే. మీరు groww app ద్వారా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్న షేర్స్ ఎలా కొనాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా groww app అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకోగానే మీరు గ్రో పిన్తో కానీ లేదా మీ ఫింగర్ ప్రింట్తో కానీ అయితే లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యాక ఇప్పుడు ఇది స్టాక్స్ పేజ్ అయితే ఓపెన్ అయింది. ఒకవేళ మీకు ఇలాగా ఈ మ్యూచువల్ ఫండ్స్ పేజ్ ఓపెన్ అయితే కనుక ఇక్కడ కింద స్టాక్స్ అని కనిపిస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే కనుక మీకు స్టాక్స్ పేజ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ముందుగా ఇక్కడ మనం చూస్తే కనుక ఈ పేజ్లో Nifty, Nifty fifty, bank Nifty ఇవి కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ హోల్డింగ్స్ అనేసి మీరు ఏదన్నా స్టాక్స్ ఆల్రెడీ కొన్ని ఉంటే కనుక మీకు హోల్డింగ్స్లో అవి డిస్ప్లే అవుతాయి. అలాగే my watch list అని ఉంది కదా, సో ఈ my watch లిస్ట్లో మీరు మీ ఏ స్టాక్స్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉందో వాటిని అబ్జర్వ్ చేయాలంటే కనుక ఈ వాచ్ లిస్ట్లో మీరు యాడ్ చేసుకుని ఉంచవచ్చు. అలాగే మళ్ళీ ఇక్కడ చూస్తే కనుక most bought on Groww. So Groww వాళ్ళు జస్ట్ మనకు ఒక ఐడియా అయితే ఇస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతం కరెంట్గా ఏ స్టాక్స్ అయితే ఎక్కువ గ్రో యాప్లో ఎవరైతే ఎక్కువ కొంటున్నారు అనేది, సో మనం ఇందులోంచి కూడా ఏదన్నా కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ సర్చ్ ఆప్షన్ ఉంది కదా, ఈ సర్చ్ బటన్ మీద క్లిక్ చేసి మీకు ఏ బ్యా ఏ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాటిని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దానికి ఎస్ బ్యాంక్ అనుకోండి. సో ఎస్ బ్యాంక్ యొక్క స్టాక్ మీరు చూడొచ్చు మీకు అందులో కొనాలంటే. సో అది దాని గురించి అంతా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ వస్తుంది. సో అలాగే ఇంకా కొంచెం కిందకి వెళ్ళి చూస్తే కనుక ప్రోడక్ట్స్ అండ్ టూల్స్ అని ఉన్నాయి. ఇక్కడ F and O, intraday, all stocks etcetera ఇవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తాయి. అలాగే ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ groww యాప్లో మనకి గెయినర్స్, లూజర్స్ అనేసి కూడా ఒక ఇవైతే కనిపిస్తాయి. సో గెయినర్స్ అంటే ఇప్పుడు మార్కెట్లో ఎవరైతే మంచి పొజిషన్లో ఉన్నారో అనేది మీకు ఇక్కడైతే తెలుస్తుంది. సో ఇవన్నీ లార్జ్ లార్జ్ సెగ్మెంట్లో ఏ ఏ కంపెనీస్ అయితే గెయిన్లో ఉన్నాయో అవి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ మూడు చూపిస్తున్నారు. ఇంకా ఎక్కువ చూడాలంటే ఈ సీ మోర్లో క్లిక్ చేస్తే కనుక మీకు ఇంకా కంపెనీస్ లిస్ట్ అంతా కనిపిస్తుంది. సో ఇలా చూసి మీరు ఇందులోంచి కూడా మీకు కావాల్సిన కంపెనీని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే లార్జ్ సెగ్మెంట్, మిడ్ సెగ్మెంట్లో కూడా మీకు కనిపిస్తాయి. సో అందులో కూడా మీరు సీ మోర్ అని చూడొచ్చు. అలాగే స్మాల్ సెగ్మెంట్లో కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తే కనుక లూజర్స్, లూజర్స్లో కూడా ప్రస్తుతం ఏవి కొంచెం లూజింగ్ దీంట్లో ఉన్నాయి అనేది కూడా మీకు ఇక్కడైతే తెలుస్తుంది. సో అది కూడా సీ మోర్ అని చూస్తే కనుక అన్నీ ఇక్కడ రెడ్లు కనిపిస్తున్నాయి. సో అది కూడా మీరు చూసుకుని మీరు దాన్ని బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ కింద చూస్తే కనుక స్టాక్స్ ఇన్ న్యూస్ అని ఉంది కదా, సో ప్రస్తుతం న్యూస్లో ఉన్న కంపెనీస్ గురించి అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో కోల్ ఇండియా, జొమాటో ఇలాగ ఇక్కడ పేర్లు అయితే ఇచ్చారు, కోటక్ మహీంద్రా. అలాగే మీరు ఇంకా సీమోర్లో చూస్తే కనుక ఇంకా మిగిలిన కంపెనీస్ గురించి కూడా ప్రస్తుతం న్యూస్లో వచ్చిన అవన్నీ కూడా ఆర్టికల్స్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో వీటిని బట్టి కూడా మార్కెట్ అయితే డిసైడ్ అవుతుంది. ఒకవేళ ఏదైనా మంచి న్యూస్ ఉంటే కనుక మార్కెట్ రైజ్ అవుతుంది, కొంచెం ఏదన్నా అగెన్స్ట్గా ఉంటే మార్కెట్ లో అవుతుంది కదా. సో దాన్ని బట్టి కూడా మీరు జస్ట్ న్యూస్ అన్నీ కూడా ఒకసారి చదువుకుని మీరు ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు అనేది అయితే మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ముందుగా మనము ఏదో ఒక స్టాక్లో ఎలాగ ఇన్వెస్ట్ చేయాలి అనేది అయితే చూద్దాము, షేర్స్ ఎలా బై చేయాలో అనేది. సో నేనైతే ఇప్పుడు రిలయన్స్ పవర్ అని క్లిక్ చేసి చూస్తాను. ఇక్కడ చూస్తే ఇది రిలయన్స్ పవర్ అనేలో ఎలాగా ఉంది ప్రస్తుతం మార్కెట్ అనేది అయితే ఇక్కడ ఒకసారి చూద్దాం మనము. సో రిలయన్స్ పవర్ అని క్లిక్ చేయగానే రిలయన్స్ పవర్ వాళ్ళ పేజ్ అయితే ఓపెన్ అయింది. సో ఇక్కడ చూస్తే మీకు అలామ్ సింబల్ కనిపిస్తుంది కదా. సో ఈ అలామ్లో మనం అయితే ఒక టార్గెట్ ప్రైస్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం దాని రేట్ అయితే twenty three point seven five, twenty three point eight అలాగుంది. సో మీరు ఒక ప్రైస్ అనేది ఇక్కడ టార్గెట్ ప్రైస్ అనేది సెట్ చేసుకుని ఆ రేట్కి వస్తే కనుక మీరు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అదైతే మీరు ఇక్కడ క్రియేట్ అలర్ట్ అని ఒక అలర్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ మీకు ఆ స్టాక్లో కనుక మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ మీరు అది మీ విష్ లిస్ట్లో యాడ్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ my watch లిస్ట్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. సో my watch లిస్ట్లో ఇది ఆల్రెడీ ఉంది. సో మీకు కావాలంటే మరొక వాచ్ లిస్ట్ అనేది కూడా క్రియేట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ సర్చ్లో మీరు ఇంకా వేరే కంపెనీస్ గురించి కూడా సెలెక్ట్ చేసుకుని అదైతే సర్చ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక ఇది వన్ డే అంటే ఈ రోజుది ఎలా ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ minus twenty zero point two zero అని zero point eight four percent అయితే ఈ వన్ డేలో అనేది చూపిస్తుంది. సో ఇక్కడ ఇది కొంచెం మైనస్లో ఉంది కానీ ఈ రోజులో, బట్ వన్ వీక్లో చూస్తే కనుక మీకు దీని పొజిషన్ అయితే బాగానే ఉంది. సో అలాగే మీరు అవన్నీ ఇక్కడ చూడొచ్చు, వన్ మంత్లో ఎలాగుంది అనేది, అలాగే వన్ ఇయర్, సో ఫైవ్ ఇయర్స్లో దాన్ని ఎలాగుంది, సో అలా అన్నీ కూడా మీరైతే చూసుకోవచ్చు. సో ఇప్పుడు వన్ వీక్లో ఎలా ఉంది అనేది చూడాలంటే కనుక మీకు ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేసి చూడాలంటే ఇక్కడ ఈ యారో మార్క్స్ ఉంది కదా, ఎక్స్పాన్షన్ సింబల్, సో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ అయితే వస్తుంది. సో ఈ ట్రేడింగ్ వ్యూ చార్ట్లో మీరు చూస్తే కనుక ప్రస్తుతం దాని పొజిషన్ ఎలాగుంది, దాని పర్ఫార్మెన్స్ ఎలాగుంది అనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మీకు సో లాస్ట్ వన్ డేలో ఎలాగుంది, అలాగే సో ఇక్కడ మీరైతే క్యాండిల్ స్టిక్ యొక్క టైం టైం కూడా మీరు సెట్ చేసుకోవచ్చు, దాన్ని ఎంత ఉంది అనేది.
సో ఇప్పుడు అలాగే ఇక్కడ మీరు ఫైవ్ లాస్ట్ ఫైవ్ డేస్లో దాని పర్ఫార్మెన్స్ ఎలాగుందనేది అయితే ఇక్కడ చూడొచ్చు. అలాగే లాస్ట్ త్రీ మంత్స్ వన్ ఇయర్లో ఎలాగుంది. సో ఇవన్నీ మనం ఇక్కడ ఒకసారి అంతా స్టడీ చేసి రీసెర్చ్ చేసి అయితే మనము ఈ ప్రోడక్ట్ మనం కొంటే ఇందులో మనం షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక మనకి లాభదాయకంగా ఉంటుందా లేదా అనేది మనం ఇక్కడ చూసుకుని అంతా స్టడీ చేసి కూడా మనం అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే పర్ఫార్మెన్స్ ఎలాగుంది. సో ఈ ఓవర్ వ్యూలో మనం అయితే ఇక్కడ పర్ఫార్మెన్స్ ఈరోజు పర్ఫార్మెన్స్ ఎలాగుంది, టుడేస్లో టుడేస్ హై అని అవైతే ఇక్కడ మనకు తెలుస్తాయి. అలాగే fifty two week low, fifty two week high, so last one ఇయర్లో కూడా దీని ఎలాగుంది, దీని ఇది అనేది కూడా దీని షేర్ వాల్యూ అనేది మనకు తెలుస్తుంది. సో అలాగే ఇక్కడ న్యూస్లో కూడా మీకు ఆ కంపెనీ యొక్క న్యూస్ గురించి కూడా మీరు ఇక్కడ ఒకసారి అయితే చదివి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ కిందకి వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ మీకు ఓపెన్ దాని వాల్యూ ఎంత ఉందో, అలాగే ప్రీవియస్ క్లోజింగ్ ఎంతకైంది అనేది తెలుస్తుంది. So volume, lower circuit, upper circuit ఇవన్నీ కూడా మీకు ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే దాని మార్కెట్ డెప్త్ ఎలాగుంది, so buy orders, sell orders, అలాగే బిడ్ ప్రైస్, ఆస్క్ ప్రైస్ అవి ఎలా ఉన్నాయి, అలాగే ఫండమెంటల్స్లో మార్కెట్ క్యాప్ ఎంత ఉంది, so P E ratio, P B ratio, అలాగే డెట్ ఈక్విటీ, అలాగే దాని బుక్ వాల్యూ ఎంత ఉంది, ఫేస్ వాల్యూ ఎంత షేర్స్ అనేది అని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఫైనాన్షియల్స్లోకి వస్తే రెవెన్యూ ఎలా ఉంది. సో ఇదైతే ఇప్పుడు క్వార్టర్లీ రెవెన్యూ చూపిస్తుంది. అది మీరు ఇయర్లీ రెవెన్యూ చూడాలంటే కూడా ఇక్కడ దీని మీద ట్యాప్ చేస్తే కనుక అది ఇయర్లీ ఆర్ క్వార్టర్లీకి అయితే చేంజ్ అవుతుంది. సో క్వార్టర్లీ రెవెన్యూ ఎంత ఉంది, అలాగే ప్రాఫిట్ ఎంత ఉంది, నెట్వర్త్ ఎంత అనేది అన్నీ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. తర్వాత కంపెనీ యొక్క డీటెయిల్స్, దాని పేరెంట్ ఆర్గనైజేషన్ ఏమిటి, అలాగే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అవన్నీ ఇక్కడ మీరైతే స్టడీ చేయొచ్చు. ఆ తర్వాత సిమిలర్ స్టాక్స్ అంటే అలాంటి స్టాక్సే గురించి కూడా మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో మీరు అవి కూడా ఈ రిలయన్స్ పవర్ కాకుండా వేరే స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక ఇక్కడ నుంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు రీసెంట్లీ వ్యూడ్ అంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు జస్ట్ రీసెంట్గా వ్యూ చేసిన స్టాక్స్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తాయి. సో ఇప్పుడు మీరు రిలయన్స్లోనే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ మీరు ఈ బై అనేది క్లిక్ చేయవలసి ఉంటుంది. సో బై అని చెప్పినప్పుడు ఇక్కడ మీకు మళ్ళీ ఈ పేజ్లో చూసారు కదా, ఇక్కడ రిలయన్స్ పవర్ అనేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్ ఎంత, షేర్ యొక్క ప్రైస్, అలాగే దాన్ని ఎంత తగ్గుతుంది హెచ్చుతుంది అని minus zero point eight four percent అయితే చూపిస్తుంది. సో అలాగే ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ మీకు కస్టమైజ్ బై ఆర్డర్ అని వచ్చింది. సో ఇప్పుడు మీరు రెగ్యులర్ ఆర్డర్లో ఉంచితే కనుక మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్తో మీరు రెగ్యులర్ ఆర్డర్లో కొనుక్కోవచ్చు. అలాగే ఎస్ఎల్ ఆర్డర్ అంటే స్టాప్ లాస్ ఆర్డర్. సో ఈ స్టాప్ లాస్ ఆర్డర్ అనేది యూజువల్గా ఇంట్రాడేలో మనం ఎక్కువ వాడతాము. అలాగే జీటీటీ ఆర్డర్ కూడా ఏంటంటే ఒక ట్రిగర్ ప్రైస్ ఒకటి మనం పెట్టుకుంటాము. ఆ ప్రైస్కి వచ్చినప్పుడు అయితే మనం ఆ షేర్స్ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఈ జీటీటీ ఆర్డర్ అనేది ఇప్పుడు మనం సెట్ చేసుకుంటే అది వన్ ఇయర్ దాకా వ్యాలిడ్ ఉంటుంది. బట్ ప్రస్తుతం నేను ఇప్పుడు రెగ్యులర్ ఆర్డర్లోనే ఉంచుతాను. ఉంచిన తర్వాత ఇక్కడ చూస్తే డెలివరీ, ఇంట్రాడే అని టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. డెలివరీ అంటే మనము షేర్స్ పర్చేస్ చేసుకుని హోల్డ్ చేస్తాము. సో దాన్ని అలా చేయాలంటే కనుక డెలివరీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇంట్రాడే అంటే కనుక మనం ఈరోజే కొని ఈరోజే అమ్మేస్తాం. సో సాయంత్రం త్రీ టు త్రీ థర్టీ లోపల అదైతే మనము సేల్ చేసేయవలసి ఉంటుంది. So buy and sell same day చేసేటప్పుడు అయితే ఇంట్రాడే ఆప్షన్తో మనం తీసుకోవచ్చు. సో ఇప్పుడు డెలివరీ ఆప్షన్ అనే పెడతాను. పెట్టిన తర్వాత మీరు ఎన్ఎస్సియా బిఎస్సి అనేది కూడా మీరైతే National Stock Exchange, Bombay Stock Exchange అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో నేను ప్రస్తుతం ఎన్ఎస్సిఏ ఉంచుతున్నాను. సో అందులో మీరు క్వాంటిటీ ఎంత కావాలనేది ఇక్కడ ఎన్ని షేర్స్, ఎన్ని నెంబర్ ఆఫ్ షేర్స్ కావాలనేది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో ఉదాహరణకి నేను ఫోర్ షేర్స్ అని రాస్ పెడుతున్నాను. సో అలాగే ఇక్కడ ప్రైస్, మార్కెట్ ప్రైసా లేకపోతే లిమిట్ ప్రైసా, మీరు ప్రైస్ లిమిట్ అనేది మీరు పెట్టుకోవచ్చు, లేదా మార్కెట్ ప్రైస్ ప్రైస్కి అయినా కొనొచ్చు. సో అది ఇక్కడ మనం అయితే డిసైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం క్లిక్ చేస్తే కనుక ప్రైస్ లిమిట్ ప్రైస్ అనేది ఇక్కడ మనకు వస్తుంది. సో ఇక్కడ మీకు ఈ బాక్స్ ఓపెన్ అయింది చూడండి. సో ఇక్కడ మీరు ప్రస్తుతం అయితే twenty three point seven five ఉంది కదా. సో మీరు అది ఇంకొంచెం తగ్గుతుంది అనేది చూసుకుని ఆ లిమిట్ అయితే పెట్టుకోవచ్చు. సో ఆ లిమిట్ దాకా రీచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు షేర్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో అలా కాకుండా సో ఇప్పుడు నేను ఇక్కడ ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చేదాకా నాకు ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అవ్వద్దు అని చెప్పాను. సో ఇక్కడ order will be executed at twenty three point five zero or lower price అని వచ్చింది. సో ఇలా మనం ప్రైస్ లిమిట్ అయితే మనం ఒకటి ఫిక్స్ చేసుకుని పెట్టుకోవచ్చు మనకు కావాలంటేను. బట్ ఆ ప్రైస్ వచ్చేదాకా మీరైతే షేర్స్ పర్చేస్ చేయలేరు. ఒకవేళ ప్రైస్ లిమిట్ మీకు వద్దు, ప్రస్తుతం ఉన్న మార్కెట్ ప్రైస్కే కొనుక్కుంటాము అంటే కనుక సో మళ్ళీ దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ అది మార్కెట్ ప్రైస్కే షిఫ్ట్ అవుతుంది. సో అట్ మార్కెట్ అనేసి. సో ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ప్రైస్కే మనము ఇప్పటికిప్పుడైనా ఇమీడియట్గా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఒకవేళ కనుక మీరు ఎక్కువ నెంబర్ ఆఫ్ షేర్స్ తీసు ఇక్కడ నేను ఫోర్ షేర్సే మెన్షన్ చేశాను కాబట్టి ఇక్కడ నా బ్యాలెన్స్ అనేది అయితే కనిపిస్తుంది. నా Groww యాప్లో బ్యాలెన్స్ అయితే హండ్రెడ్ ఉంది. So required amount ninety six. So ఇప్పుడు నేను ఈజీగా ఫోర్ షేర్స్ అయితే పర్చేస్ చేసేసుకోగలను. ఒకవేళ నేను ఫార్టీ అని చేశాను అనుకోండి, సో ఇక్కడ available amount is not enough for four share forty shares అని వచ్చింది. So only it's enough for only four shares. So అలాంటప్పుడు మీరు ఎదర్ ఫోర్ షేర్సే కొనుక్కోవచ్చు, లేదా మీరు ఎక్కువ అమౌంట్ యాడ్ చేసుకుని అప్పుడు మళ్ళీ మీరు ఫార్టీ షేర్స్ అయితే కొనుక్కోవచ్చు. సో మీకు ఎక్కువ అమౌంట్ యాడ్ చేయాలన్నప్పుడు మళ్ళీ ఇక్కడ యాడ్ మనీ అనేసి ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో యాడ్ చేసుకునేటప్పుడు మీరు జ్ఞాపకం ఉంచిన ఏంటంటే కనీసం మీకు మినిమం అమౌంట్ హండ్రెడ్ రూపీస్ అయితే యాడ్ చేయవలసి ఉంటుంది. And maximum amount ten crores దాకా మీరైతే ఈ Groww యాప్లో బ్యాలెన్స్లో ఉంచుకోవచ్చు. సో ఇక్కడ మీరు దాన్ని బట్టి మీరు అమౌంట్ అయితే ఎంటర్ చేసుకోండి, మీకు ఎంత అమౌంట్ అనేది ఎంటర్ చేయాలో, ఈ ఎన్ని షేర్స్ కొనుక్కుంటున్నారో దాన్ని బట్టి కూడా మీరైతే డిసైడ్ చేసుకోవచ్చు. సో అది మీరు ఏదైతే మీ ఏ బ్యాంక్ నుంచి అయితే మీరు దీనికి లింక్ చేసుకున్నారో సో ఆ బ్యాంక్కే సెలెక్ట్ అయిందా లేదా అనేది చూసుకోండి, మోర్ దాన్ వన్ బ్యాంక్ ఉంటే కనుక. సో నేను ఇక్కడైతే ఫోర్ షేర్సే తీసుకుంటాను. సో ఫోర్ షేర్స్ తీసుకునేటప్పుడు ఇక్కడ నాకున్న బ్యాలెన్స్ అయితే సరిపోతుంది. సో నేను అందుకని బై అనేసి క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే ఇక్కడ చూసారు కదా, buy order successful. So Reliance Power shares four of four type delivery, delivery type పెట్టాను కాబట్టి నాకు ఇక్కడ డెలివరీ టైప్ అని చూపిస్తుంది. సో ఇక్కడ మీకు just your experience with Groww అనేసి కూడా వచ్చింది. సో మీరు కావాలంటే ఏదన్నా రేటింగ్ చేయొచ్చు. ఆ తర్వాత డన్ అని క్లిక్ చేసేయచ్చు. సో ఇక్కడ ఆర్డర్ డీటెయిల్స్ చూడాలంటే కనుక ఇక్కడ మీరు చూస్తే చూడండి, ఇక్కడ నేను ఫోర్ షేర్స్ కొన్నాను కాబట్టి four shares and Reliance Power order type buy reg delivery regular type of order కాబట్టి రెగ్యులర్ అని కనిపిస్తుంది. ఆర్డర్ ప్రైస్ కూడా నేను మార్కెట్ ప్రైసే పెట్టాను. So average price twenty three point six ఫైవ్లో నేను కొనుక్కున్నప్పుడు twenty three point six five అయితే ఉండింది. సో అలాగే exchange National Stock Exchange, validity day end. So ఇలాగ మీరు ఇక్కడ ఆర్డర్ స్టేటస్ అని కూడా ఉంది, రిక్వెస్ట్ రిసీవ్డ్. సో ఇక్కడ మీకు కాపీ గ్రో ఆర్డర్ ఐడి అది కూడా మీకు కనిపిస్తుంది. So order placed with N S E, order executed. So ఇప్పుడు చూస్తే కనుక ఈ విధంగా అయితే ఇప్పుడు మనం సింపుల్గా స్టాక్స్లో అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు ఈ Groww యాప్లో. సో ఇప్పుడు చూస్తే కనుక మీకు ఇక్కడ హోల్డింగ్స్లో మీరు ఇప్పుడు ఏ స్టాక్ అయితే మీరు ఇన్వెస్ట్ చేశారో దాని డీటెయిల్స్ అంతా కూడా కనిపిస్తాయి. సో కరెంట్, సో ఎంత మీ అమౌంట్ అనేది, సో ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు, అలాగే టోటల్ రిటర్న్స్ కూడా ఇక్కడ మీకు మారుతూ ఉంటుంది. జస్ట్ ప్లస్ ఎంత గ్రో అవుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. సో అలాగే వన్ డే రిటర్న్స్ అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ కూడా రిలయన్స్ పవర్లో ఫోర్ షేర్స్ ఇన్వెస్ట్ చేశాను కాబట్టి సో నాకు ఎంత నేను నైంటీ ఫోర్ పాయింట్ సిక్స్ అయింది, ఇప్పుడు ninety four point eight. So అది ఎలా ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంది అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు మళ్ళీ ఇంకొక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలంటే మళ్ళీ మీరు ఎక్స్ప్లోర్ చేసుకుని సో ఈ స్టాక్స్లో సెర్చ్ చేయొచ్చు, లేదా జస్ట్ ఇక్కడ గెయినర్స్ నుంచి కూడా మీరు చూసుకుని అయితే వాటిలో సెలెక్ట్ చేసుకుని మీరు మీకు లాభదాయకంగా ఉంటే కనుక ఆ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.